అందరికి నమస్కారం అండి. ముప్పై ఫీట్ల అండి, నార్త్ ఫేస్ ఇల్లు అమ్మకానికి ఉంది. ఇల్లు ఎక్కడ చెప్తాను, వీడియో మాత్రం ఫుల్ గా చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి అండి. ఇదే ఇల్లు అండి. బయటికి లుక్ మాత్రం ఇలా ఉంది. డైమెన్షన్ వచ్చేసి రోడ్ పేస్ పద్దెనిమిది అండి, పొడవు వచ్చేసి ముప్పై ఏడున్నర అయితే ఉందండి. అయితే ఎంట్రన్స్ గేట్ ఉన్నామండి, లోపలికి వెళ్దాము. ఇది వచ్చి మనకు వాటర్ సెంపర్ ఇవ్వడం జరిగిందండి. బోర్ ఉందండి, మున్సిపల్ వాటర్ వస్తుందండి, డ్రైన్ డ్రైన్ ఉందండి, ఎయిటీ పర్సెంట్ లోన్ వస్తుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్ మన నంబర్ ఉంది, ఆ నెంబర్ కదా కాంటాక్ట్ చేయండి. ఇక్కడైతే మనకు చిన్న పార్కింగ్ అయితే ఇవ్వడం జరిగిందండి. పైకి మెట్లు అండి, మెట్ల కింద మనకు వాష్రూమ్ కూడా ఇవ్వడం జరిగిందండి. మనమైతే ఇప్పుడు హాల్లో వెళ్దామండి. ఎలా ఉందో మీకు చూపించడం అయితే జరుగుతుంది. ఇది డోర్ అండి, టేక్ కట్టలతో చూపించడం అయితే జరుగుతుందండి. చూసుకోవచ్చు మీరు. టోటల్ లుక్ అయితే ఇలా ఉందండి. హాల్లోకి అయితే వెళ్దాము, ఎలా ఉందో మీకు చూపిస్తాను. హాల్లోకి అయితే రావడం జరిగిందండి. హాల్లో మనకి ఇక్కడైతే విండోస్ ఇవ్వడం జరిగిందండి. చూసుకోవచ్చు అండి మీరు. టోటల్ లుక్ అయితే ఈ విధంగా ఉంది. పాలు పొంగించుకొని ఇంట్లోకి అయితే వెళ్ళిపోవచ్చు అండి. ఇల్లు వచ్చి డెబ్బై ఐదు గజాల్లో ఉందండి. ఫాల్ సీలింగ్ అండి, టీవీ ఏరియా అండి, చూసుకోవచ్చు మీరు. కింద బండలు ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ కిచెన్ అండి. కిచెన్ లో అయితే చూద్దాము ఎలా ఉందో చూపిస్తాను. కిచెన్ ఏరియా అండి. కిచెన్ లో అయితే మనకు విండోస్ ఇవ్వడం జరిగిందండి, సెల్ఫ్ ఇవ్వడం జరిగిందండి, సజ్జ ఇవ్వడం జరిగిందండి. పైన ఫాల్ సీలింగ్ అండి. కింద అయితే మనకు చూసుకోవచ్చు టోటల్ గా. ఇక్కడైతే మనకు వంట బండ అండి. ఇక్కడ బాసనలు తోముకోవడానికి మనకు అయితే సెల్ఫ్ ఇవ్వడం జరిగిందండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉంది. మనం ఇప్పుడు చిల్డ్రన్ బెడ్రూమ్ వెళ్దామండి. ఎలా ఉందో మీకైతే చూపిస్తాను, మీరు కూడా చూసుకోవచ్చు. చిల్డ్రన్ బెడ్రూమ్ డోర్ దగ్గర లుక్ మాత్రం ఇలా ఉంది. చిల్డ్రన్ బెడ్రూమ్ విండోస్ అయితే ఇవ్వడం జరిగిందండి, చూసుకోవచ్చు మీరు. ఇక్కడైతే మనకు సెల్ఫ్ అయితే ఇవ్వడం జరిగిందండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉంది, చూసుకోవచ్చండి. ఇల్లు నుంచి school, bus stop, college, market, shopping malls అన్ని నియర్ బై ఉంటాయండి. రైల్వే స్టేషన్ కూడా నియర్ బై ఉంటాయండి. నెంబర్ ఆఫ్ బస్సెస్ అవైలబుల్ ఉంటాయండి. శ్రీనిధి కాలేజ్ కూడా నియర్ బై అండి. అదే ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ వెళ్దామండి. మాస్టర్ బెడ్రూమ్ ఎలా ఉందో మీకు అయితే చూపిస్తాను. కాస్ట్ వచ్చేసి ముప్పై తొమ్మిది లక్షలు చెప్తున్నారండి. ఓనర్ టు ఓనర్ సెట్టింగ్ అండి. డాక్యుమెంట్ పరంగా అయితే క్లియర్ ఉందండి. మీరైతే ఇల్లు చూసుకొని ఓనర్తో అయితే మాట్లాడుకోవచ్చండి. మాస్టర్ బెడ్రూమ్ విండోస్ ఇవ్వడం జరిగిందండి, సెల్ఫ్ ఇవ్వడం జరిగిందండి, అటాచ్ వాష్రూమ్ కూడా ఇవ్వడం జరిగిందండి. ఇంకా టోటల్ లుక్ అయితే ఈ విధంగా ఉందండి. చూసుకోవచ్చు మీరు ఎలా ఉందో. అయితే వాష్రూమ్లో చూద్దామండి. అటాచ్ వాష్రూమ్లో ఎలా ఉందో చూపిస్తాను. ఇక్కడ డోర్ దగ్గర రావడం జరిగిందండి. చూడండి, డోర్ అయితే ఓపెన్ చేస్తున్నాను. మనకు కామన్ వాష్రూమ్ ఉంది, అటాచ్ వాష్రూమ్ ఉందండి. చూసుకోవచ్చండి. వాష్రూమ్లో కూడా లుక్ మాత్రం ఈ విధంగా అయితే ఉందండి. టోటల్ లుక్ అయితే ఇలా ఉంది. ఇక్కడ విండో కూడా చిన్నగా ఇవ్వడం జరిగిందండి. మనం మళ్ళీ బయటకు వెళ్దామండి. మీకైతే ఇంటి చుట్టూ అన్ని ఇల్లు ఉన్నాయండి, అది కూడా చూపిస్తాను, మీకైతే చూసుకోవచ్చు. ఇల్లు వచ్చి ఎక్కడ ఉంది అనుకుంటున్నాండి, యమునంపేటలో ఉందండి. నియర్ బై రాంపల్లి అండి, నియర్ బై ఘట్కేసర్ అండి, నియర్ బై అనుజ్ కూడా అండి, ఇన్ఫోసిస్ అన్ని నియర్ బై ఉంటాయండి. ఉప్పల్కు పదకొండు కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే ఉంటాయండి. మీకు హాల్లో కూడా ఇంకోసారి అయితే చూపించడం జరుగుతుంది. అయితే టోటల్గా చూసుకోవచ్చు అండి.
వీడియో నచ్చితే మాత్రం లైక్, షేర్, కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, అది ఆన్ చేసుకుంటే ఎవరికైతే చిన్న బడ్జెట్లో ఓపెన్ ప్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ, హౌజెస్ కానీ, మనకు అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కానీ కావాలనుకున్నారో వాళ్ళకైతే ఈ వీడియో రీచ్ అవుతాయండి. ఎవరిదైనా ప్రాపర్టీస్ ఉంటే మాత్రం మనం ఫ్రీగా ప్రమోషన్ చేస్తామండి, అమ్మిపిస్తాము. కావాలంటే మేము కూడా కొనుక్కుంటామండి ఆపదలో ఉంటే. కాబట్టి మీరు ఏదైనా ప్రాపర్టీ ఉన్నా కానీ మాకు అయితే కాంటాక్ట్ చేయొచ్చు. మా నెంబర్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఉంటాయండి, చూసుకోదండి. ఇంటికి చుట్టుపక్కల అన్ని ఇల్లే ఉన్నాయండి. జిహెచ్ఎంసీలో ఉందండి. మన వీడియో వచ్చి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటే అది ఆన్ చేసుకోండి.